నిఖిల్ ఉక్రోషం ఆపుకోలేక మొండిగా, ఆ డిజైన్ని నేనే చేశాను, నమ్మండి అని చెప్పడంతో, ఓహో అవునా అంటూ ఆ డిజైన్కి సంబంధించిన 2 క్వశ్చన్స్ని అడిగాడు అభినవ్. ఆ ప్రశ్నలకు సమాధానం తెలియకపోవడంతో నీళ్లు నమిలాడు నిఖిల్. విజయ్ చెప్పిన ప్లాన్లో నెక్స్ట్ స్టెప్ వేసే టైం వచ్చింది అనుకుంటూ, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి గాయత్రీదేవి గారు. నిఖిల్ ఈ డిజైన్ని తయారు చేయలేదని అర్థమైంది. అందుకే ఈ డిజైన్ని ఎవరు గీశారో వాళ్ళని మర్యాదగా నా దగ్గరికి తీసుకురండి. లేదంటే ఈ కంపెనీ అసలు ఓనరైన శక్తి ఫ్యామిలీ మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టదు అని వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. శక్తి ఫ్యామిలీ పేరు వినగానే గాయత్రీదేవి కాళ్ల కింద భూమి అదిరిపడింది. షాకులో ఉన్న వాళ్ళిద్దరినీ చూస్తూ, ఇంకా ఇక్కడే నిలబడి ఏం చూస్తున్నారు? ఈ విషయంలో శక్తి ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయ్యే లోపు ఒరిజినల్ డిజైనర్ని అందరి ముందుకు తీసుకురండి అని మరొక్కసారి బెదిరించాడు అభినవ్. ఆ అవమానాన్ని తట్టుకోలేక గాయత్రీదేవిని తీసుకుని నిఖిల్ బయటకు వెళ్ళిపోయాడు. ఆ ఆఫీసులో ఉన్నవాళ్లు తమని వింతగా చూడటంతో నిఖిల్కి ఫ్రస్ట్రేషన్ వచ్చింది. కంపెనీ నుండి బయటకొచ్చిన తర్వాత నానమ్మ చెయ్యి పట్టుకుని, వాడికి మీరు భయపడాల్సిన అవసరం లేదు నానమ్మ, నాకు ఈ కంపెనీతో వర్క్ చేయడం ఇష్టం లేదు, ఈ విషయాన్ని ఎక్కడితో వదిలేయండి అని చెప్పేశాడు నిఖిల్. ఇంకొక్క మాట నీ నోట్లో నుండి బయటకొస్తే చంపేస్తాను నిఖిల్. నువ్వు డిజైనింగ్లో డిగ్రీ తెచ్చుకునుంటే ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. అంతా నా కర్మ అని నిఖిల్ని తిట్టింది గాయత్రీదేవి. మొదటిసారి ఆవిడ తన మీద కోప్పడ్డంతో నిఖిల్ బాధగా ఫీలయ్యాడు. అభినవ్ చెప్పిన మాటలు మరొక్కసారి గుర్తుకు తెచ్చుకుంటూ, ఈ శక్తి ఫ్యామిలీ మన వెంట ఎందుకు పడుతుందో అర్థం కావడం లేదు. ముందు శృతి నిశ్చితార్థంలో అలజడులు సృష్టించింది, ఇప్పుడు కంపెనీ విషయంలో జోక్యం చేసుకుంది. వీళ్లు మన మీద పగపట్టారా అని అనుకుంటూ తలపట్టుకుంది గాయత్రీదేవి. ఇదంతా మిథున వల్లే నానమ్మా. తన వెనకాల శక్తి ఫ్యామిలీ వారసుడు పడుతున్నాడు కదా, వాడితో కలిసి ఇదంతా చేయించుంటుంది అని ఊహిస్తూ చెప్పాడు నిఖిల్. శక్తి ఫ్యామిలీతో పెట్టుకోవడం కంటే సరెండర్ అయిపోవడం మంచిది అనుకుంటూ, పరిస్థితి చెయ్యి దాటకముందే నిజం చెప్పేద్దాం అని వేరే దారి లేక బాధగా చెప్పింది గాయత్రీదేవి. కానీ నానమ్మ, అలా చేస్తే మిథున డిజైన్ డైరెక్టర్ అయిపోతుంది కదా, తనకా పోస్ట్ ఇస్తే మన మీద పెత్తనం చలాయిస్తుంది అని భయపడుతూ చెప్పాడు నిఖిల్. ఇప్పుడు మనకి వేరే దారి లేదురా. ఈ విషయాన్ని శక్తి ఫ్యామిలీ సీరియస్గా తీసుకుంటే మన జీవితాలు రోడ్డున పడతాయి. అందుకే మిథునకి ఫోన్ చేసి ఇప్పుడే రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి రమ్మని చెప్పు అని మనవడికి ఆర్డర్ వేసింది గాయత్రీదేవి. ఆవిడికి ఎదురు చెప్పే ధైర్యం లేక అయిష్టంగానే తన మొబైల్ బయటకు తీసి మిథునకి కాల్ చేశాడు.
నిఖిల్ దగ్గర నుండి కాల్ రావడంతో, వీడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు, నార్మల్గా వీడు నాకు అస్సలు కాల్ చేయడు కదా అనుకుంటూ తన మొబైల్ని విజయ్కి చూపించింది మిథున. స్క్రీన్ మీద కనిపిస్తున్న నిఖిల్ నెంబర్ని చూస్తూ, ఆ మొబైల్ నాకివ్వండి మిథున గారు, నిఖిల్తో నేను మాట్లాడతాను అని ఆమె మొబైల్ని అడిగి తీసుకున్నాడు విజయ్. కాల్ లిఫ్ట్ చేసి విజయ్ హలో అనగానే, మిథున మొబైల్కి వచ్చిన కాల్స్ని నువ్వెందుకు అటెండ్ చేస్తున్నావురా, మర్యాదగా మిథునకి ఫోన్ ఇవ్వు అని కోపంగా అరిచాడు నిఖిల్. అతడు ఏ పరిస్థితుల్లో ఉన్నాడో అర్థం చేసుకుని, ఇప్పుడు నా భార్య ఎవ్వరితోనూ మాట్లాడే పరిస్థితుల్లో లేదు, మీరు కాసేపు ఆగి ఫోన్ చేయండి, ఏదైనా ముఖ్యమైన విషయం ఉంటే నాకు చెప్పండి, మిథున గారికి కన్వే చేస్తాను అంటూ మిథున వైపు చూసి నవ్వుతూ చెప్పాడు విజయ్. ఇంపార్టెంట్ విషయాలు నీలాంటి పనికి మళ్ళ వాళ్ళకి చెప్తానని ఎలా అనుకుంటున్నావురా? నాకు కోపం తెప్పించకుండా ఫోన్ తీసుకెళ్లి మిథునకివ్వు అని అరిచి చెప్పాడు నిఖిల్. సారీ నిఖిల్ గారు, నాకు చెప్పడం ఇష్టం లేకపోతే ఫోన్ పెట్టేయండి అని నిఖిల్కి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేశాడు విజయ్. ఏం జరిగింది అని అడుగుతున్న మిథునకి, చూస్తూ ఉండండి మిథున గారు, ఎవరి ముందైతే గాయత్రీదేవి గారు మిమ్మల్ని అవమానించారో వాళ్ల ముందే మీకు సారీ చెప్పి డిజైన్ డైరెక్టర్ పోస్ట్ ఇస్తారు అని చాలా నమ్మకంగా చెప్పాడు విజయ్. ఇంపాసిబుల్ విజయ్, కల్లో కూడా నానమ్మ ఎవ్వరికీ సారీ చెప్పదు, అందులోనూ నాకైతే అస్సలు చెప్పదు అని డిసప్పాయింటింగ్గా చెప్పింది మిథున. ట్రస్ట్ మీ మిథున గారు అని విజయ్ చెప్పడంతో సరేలే అన్నట్టు ఒక నిట్టూర్పు విడిచింది. గాయత్రీదేవి నిఖిల్లు రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ముందు మిథున కోసం ఎదురుచూస్తున్నారు. ఆ పనికి మల్లోడు మిథున చేత కాల్ చేయిస్తాడని నేను అనుకోవడం లేదు నానమ్మ, అనవసరంగా ఇక్కడ నిలబడి టైం వేస్ట్ చేస్తున్నామనిపిస్తుంది అని ఎండకి పట్టిన చెమటల్ని తుడుచుకుంటూ చెప్పాడు నిఖిల్. తనకు కూడా అదే అనిపించడంతో, పద నేరుగా మిథున దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని తేల్చుకుందాం అంటూ నిఖిల్తో కలిసి మిథున ఇంటికి బయలుదేరింది గాయత్రీదేవి. వాళ్ళకి మిథున మీద కోపం అంతకంతకు పెరుగుతోంది కానీ తగ్గడం లేదు. కొన్ని నిమిషాల తర్వాత మిథున ఇంటికి చేరుకుని కాలింగ్ బెల్ నొక్కారు. డోర్ ఓపెన్ చేసిన విజయ్ బయట నిలబడ్డ గాయత్రీదేవి నిఖిల్లని చూసి, welcome అమ్మమ్మ గారు అని కొంచెం వెటకారంగా చెప్పాడు. నవ్వుతున్న విజయ్ వైపు కోపంగా చూసింది గాయత్రీదేవి. గాయత్రీదేవికి విజయ్ ఎలా బుద్ధి చెప్తాడు? రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ కి గాయత్రీదేవితో కలిసి మిథున వెళ్తుందా? శక్తి ఫ్యామిలీకి మిథునకి ఉన్న సంబంధం ఏంటో గాయత్రీదేవి తెలుసుకోగలుగుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.